నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను జేకే. భారత్ ఏమి సత్రం కాదు, ధర్మసత్రం అనుకున్నారా? భారత్ అంటే మీకు ఏమి హక్కు ఉంది భారతదేశంలో మీరు ఉండటానికి? ఇప్పటికే భారతదేశంలో నూట నలభై నూట నలభై ఎనిమిది కోట్ల మంది జనం ఉన్నారు. మీరేమి ఇక్కడ భారతదేశంలో ఉండక్కర్లేదు, మీకు హక్కు లేదు అని భారతదేశం సు అత్యున్నత న్యాయస్థానం చెప్పింది. ఒక ఒక కేసు రీత్యా శ్రీలంక వాసీయుడు ఒక ఒక వ్యక్తి ఇక్కడ మద్రాసు హైకోర్టులో శిక్ష పడింది. శిక్ష పడితే ఆయనకి యావజ్జీవ శిక్ష పద్నాలుగు సంవత్సరాలు వేశారు. అది కాదని ఇంకో కోర్టు ఏడు సంవత్సరాలే జైలు శిక్ష వేసింది. ఆ తర్వాత జైలు శిక్ష అయిపోయినాక ఆయన తిరిగి శ్రీలంక వెళ్ళాలి, లేదంటే ఇక్కడ ఉండటానికి వీల్లేదు, ఇదేం భారత్ అంటే మీకు ఇదేంటి ధర్మసత్రం కాదు అంటున్నారు. అలాంటి భారతదేశ శ్రీలంకకే వద్దన్నప్పుడు ఈ పాకిస్తానీలకు మాత్రం ఏం హక్కు ఉంది? ఈ పాకిస్తానీలు భారతదేశానికి ఏం సంబంధం? ఎవరు వాళ్ళకి ఏం హక్కు ఉంది? భారతదేశాన్ని తక్షణమే వదిలిపెట్టి వెళ్లాల్సిందే, పాకిస్తానీలకు కూడా ఇదే వర్తిస్తుందని చెబుతున్నారు. ఆర్టికల్ నైన్టీన్ కేవలం భారతీయులకు మాత్రమే వర్తిస్తుంది. ఆర్టికల్ ట్వంటీ వన్ కూడా కేవలం భారతీయులకు వారికే వర్తిస్తుంది. ఇక్కడ ఉండే హక్కు, ఇక్కడ స్వేచ్ఛ హక్కు అందరికీ లేదు, భారతీయులకు మాత్రమే. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.